Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home entertainments. ముందుగా అందరికీ
Happy Sunday.
Happy Sunday friends. ఈరోజు happy Sunday, happy family sisters. Morning morning నిద్రలేసేసి ఆ పెద్ద ఆమె జావ దాకేసి ఆమె బిర్యానీ తింటుంది. బిర్యానీ అంటే ఎంత మదే?
Five rupees.
పేరేం పేరు దాని పేరు?
Top
see top తింటా ఉందన్నమాట.
biryani దా.
ఎంత చెప్పినా వింటం లేదు ఫ్రెండ్స్. పొద్దున్న ఎందుకమ్మ తింటాం అని చెప్పి ఎప్పుడోసారి కదా డాడీ అని చెప్పిన తర్వాత వదిలేసాను తినమని.
డాడీ నైట్కి
చైతన్యమ్మ అయితే జావ తాగుతూ ఉంది.
డాడీ నైట్కి అయితే చపాతీ చికెన్ చేసింది.
అమ్మేమో రొయ్యలు గోంగూర అంటది, నువ్వేమో చపాతీ చికెన్ అంటారు. ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఇద్దరు మాట్లాడుకోండి. మీ ఇద్దరు మాట్లాడుకుని ఒక కొలిక్కి వచ్చి తర్వాత నా కాడికి రండి, బిల్లు పాస్ చేస్తా.
మాట్లాడుకోవడం అంతా అయిపోయిందయ్యా, ఇంకా ఎంతసేపు మాట్లాడుకోవాలి?
ఏ ఏమైంది?
మమ్మీ నువ్వు కూడా చపాతీయే కదా?
ఆ, నేను కూడా చేతి నాకు పట్టి అయిపోయా.
గోంగూర చికెన్ అంటే గోంగూర రొయ్యలు రొయ్య
గోంగూర చికెన్ క్యాన్సిల్ అయిపోయింది, రొయ్యలు రాలేదు బావా. గోంగూర చికెన్ క్యాన్సిల్ అయిపోయింది, గోంగూర రాలా, గోంగూర రాలేదంటున్నా, రొయ్యలు రాలా. ఇంకేం చేసి చైతన్య ఉండి చపాతీ చికెన్ చేసుకుందాం మమ్మీ అనింది. సరేలే అమ్మ ఓకే అని చెప్పా. సరే డాడీని కూడా అడుగు అని చెప్పా. నేను అడగలేదు, అడిగినా ఇంకా ఆమె అడగమంటే అడగలా, మర్చిపోయావా?
అడిగా.
ఏమని?
ఇప్పుడే అడిగింది ఆమె కూడా. నేను నువ్వు ఉదయం ఆ మాట అనే లోపల మధ్యాహ్నానికి ఏందైతే
మధ్యాహ్నానికి పెరుగు తెప్పించేసాను. పెరుగు పెరుగుతుంది కానిచ్చేద్దాం, ఎందుకంటే సాయంత్రం మనం మసాలా తిన్నాం కాబట్టి మధ్యాహ్నం పెరుగు తినేద్దాం, బాగుంటుంది కడుపులో.
సాయంత్రం అంటే ఫ్రెండ్స్, నిన్న శనివారం సాయంత్రం ఉల్లగడ్డ నిహారిక బిర్యానీ చేసిందనమాట. ఆ లైట్గా వేసింది, మసాలా ఎంత ఎక్కువ వేయలేదు, కొద్దిగా అల్లం పేస్టు దంచుకొని వేసుకుంది కొద్దిగా.
అంతే.
దానివల్ల ఏంటంటే ఈరోజు మధ్యాహ్నం మా ఇంట్లో ఆహా పెరుగు ఎప్పుడు కోసుకొచ్చారు?
కొనుక్కొచ్చాం బాబా పది రూపాయలకి.
పది రూపాయలు చూడండి ఫ్రెండ్స్ ఎన్ని పెట్టారు, పెద్ద పెద్ద కాయలు. కొద్దిగా ఉప్పు కారం కారం
ఉప్పేసా, కారం వద్దు, ఉప్పేస్తే బాగుంటుంది,
ఒక కాయ తీసుకుందాం.
కారం వేయలే.
తీసుకో. నేరేడు పళ్ళు సంవత్సరానికి ఒకసారైనా తినాలంట ఫ్రెండ్స్. తింటే కడుపులో మనకు తెలియకుండా అన్నంలో కానీ లేకపోతే ఇంక దేని ద్వారా అయినా సరే ఎంట్రుకలు వెళ్తాయి కదా నోట్లోకి, కడుపులోకి, ఆ ఎంట్రుకలు కరిగిపోతాయి అన్నమాట ఈ నేరేడు పండు తింటే అని నాకు తెలుసు.
నువ్వు కూడా తిను.
ఒకవేళ మీకు తెలిసిన ఉపయోగాలు ఇంకేమైనా ఉంటే నేరేడు పండు వల్ల చెప్పండి. అలాగే నష్టాలు కూడా చెప్పండి ఫ్రెండ్స్, నేరేడు పండు తినడం వల్ల నష్టాలు.
నేరేడు పండ్లు తినగానే వాటర్ తాగకూడదు, గొంతు లోపల ఇరుక్కుపోయినట్టుండిద్ది. నష్టాలు ఒకటి.
ఎక్కువ తింటే నష్టాలు ఏంటంటే చెప్పండి ఫ్రెండ్స్, ఒకవేళ మీకు తెలిస్తే నేరేడు పళ్ళు. ఇప్పుడైతే ప్రస్తుతానికి జావ తాగేస్తున్నాం, జావ రెడీగా ఉంది.
డాడీ నువ్వైతే ఓకేనా?
ఏంది ఇంక మీ మీరంతా రెడీ అయితే ఇంక నేనేం మాట్లాడేది?
చపాతీ. చికెన్కి
మీరు ఆల్రెడీ మాట్లాడుకొని ఒక్కొక్క నిర్ణయానికి వచ్చేసారు, తర్వాత నాకు అడుగు అడుగుతున్నారు మీరు. ఇప్పుడైతే జావ తాగేద్దాం.
Okay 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 okay.
పిల్లలు తాగారా?
ఒరే ఉప్పు సరిపోయిందా
నువ్వు ఎన్ని గ్లాసులు తాగావు?
రెండు
నువ్వు
బావా?
రెండు.
ఈ గ్లాస్తో చేతిన రెండు గ్లాసులు తాగింది. తనుజ గ్లాస్ మోసం చేసేసింది. మళ్ళీ లెక్క తేడా వచ్చింది అనుకున్నాను, తిడితే జాబ్ ఎందుకు ఎక్కువ కాసావని. ఈమె చిన్న గ్లాసుల్లా ఒకటి తీసుకుని స్టీల్ గ్లాసు దాంతో రెండు గ్లాసులు తాగింది ఈమె. ఆ నా లెక్కల నా లెక్క సరిపోయింది మమ్మీ అని అని చెప్పింది. అదేం కుదరదు చెప్తాను నేను. ఈ గ్లాస్తో లెక్క వచ్చింది.
ఈ గ్లాసు రెండు గ్లాసులు తాగాల అప్పుడు.
నేను తాగా.
కొద్దిసేపు తర్వాత తినకూడదు అంటారు, ఎప్పుడే తాగావు?
Very good
ఆ కురుకురే ప్యాకెట్లు ఎప్పుడు తినకూడదు, ఎప్పుడోసారి, ఓకేనా?
స్కూల్ అసలు ఏంటి కూడా దొరకవు.
బావా. ఈ ముఖాన మచ్చలు ఇప్పుడు నిన్న ఎట్ట నిన్న ఎక్కువ ఉన్నిల్లా, ఈరోజు తగ్గిల్లా అంటే సంవత్సరానికి వచ్చిల్లా, అందువల్ల ముక్కు నువ్వేంటో ముక్కు మీద గాయం పెట్టుకున్నావు బాగానే.
నేనంటే ఆ రోజంతా ముందు రోజు ఎండలో ఉన్నాను కదా, అక్కడ ఎండిపోయినా.
ఇంటి చేప మాదిరిగా చెప్పినా కూడా మాటను
అమ్మీ
చేసుకుందామ్మా సాయంత్రం. ఆ మర్చిపోయా, పల్లీలు బెల్లము ఏం చేసుకొని పిండి దంచుకోవాలి.
పల్లీలు ఉండలు చేస్తున్నా. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్ ఇంకో వీడియో కూడా వచ్చేస్తుంది. పల్లీలు ఉండలు చేస్తుంది నిహారిక. ఇప్పుడు మార్నింగ్ అయితే టైము ఎనిమిది ఎనిమిది పదిహేను అవుతుంది.
పాటది.
జావ తాగేసి ఇంకా మధ్యాహ్నం భోజనం వచ్చేసి పెరుగుతో కదా, పెరుగు అంటున్నారు వీళ్ళు, వాళ్ళ ఇష్టం. ఇంకా నైట్కి ఇంకా చికెన్ చపాతీ చేసుకుంటాం. పల్లీలు ఉండలు చేస్తుంది నిహారిక బెల్లంతో. అది కూడా వీడియో చేసి పెడతాను తక్కువ టైంలో. ఒకవేళ మీరు ఎవరికైనా తెలియకపోతే ఆ వీడియో చూసి ఫాలో అయిపోండి. చాలా సింపుల్, చాలా ఈజీ చేసుకోవచ్చు. పిల్లలకి తినడం ఆ శక్తికి చాలా మంచిది అది. పిల్లలకి చేసి పెట్టండి, పెద్దలకు కూడా.
చేతులా చూడు సంతోషపడిపోతుంది. అయ్యో చికెను చపాతీ అనేసరికి
ఈ జావలో మేము ఇంకేం పిండి కలపం ఫ్రెండ్స్, ఓన్లీ రాగి జావే అనమాట.
రాగు
రాగులు రెండు కిలోలు తెచ్చుకొని ముందు రోజు బాగా కడిగి ఒక క్లాత్లో నిహారిక కాటన్ క్లాత్లో కానీ లేకపోతే చున్నీలో కానీ చుట్టు పెట్టేస్తుంది అనమాట.
బావా. ముందు ముందు రోజు కడిగి కాదు బావా, నైటు నానబెట్టాలి రాగులు. నీకు అర్థమైందా? వాటిలో రాళ్ళు అవి లేకుండా శుభ్రం చేసుకొని.
ఓహో, సారీ ఫర్ the information, నాది రాంగు.
ఆ
ఇప్పుడు నిహారిక చెప్తుంది, నిహారిక చెప్పేది వినండి.
ఏం లేదు ఫ్రెండ్స్, తను చిన్న పొరపాటు చేసాడు. రాగులు తీసేసుకొని అవి శుభ్రంగా రాళ్ళు రప్పలు ఇలా లేకుండా శుభ్రం చేసేసుకొని నైట్ పది గంటలకి మీరు కొనుక్కునే ముందు ఎక్కువ వాటర్లో ఎక్కువ పెద్ద పాత్రలు అంటే వెలాడి పాత్రలో నానేసుకొని తెల్లారిన తర్వాత మీ ఇంట్లో పని అంతా చేసేసుకొని ఆ తర్వాత ఎండ వచ్చిన తర్వాత ఎండకు నా అవే వేసుకోవాలి.
ఆరబెట్టేసేయాలి.
వాటిని మళ్ళీ గాలించాలి, ఎందుకంటే మట్టి ఉన్నా లేకపోయినా ఆల్రెడీ మట్టి వచ్చిద్ది.
జల్లించాలిట.
మనము రాగులు ఎండేసుకునేటప్పుడు గాలిచ్చుకొని క్లా కాటన్ క్లాత్ మీద వేసుకొని అంతన పలసలు చేసేసుకుని మళ్ళీ దాని మీద క్లాత్ వేసుకొని చుట్టూ రాళ్ళు పెట్టేసుకుంటే పక్షులు అంటే ఏం తినకుండా ఉంటాయి. లేకపోతే మీకు సాయంత్రానికి ఉత్తి క్లాత్ వరకే మిగిలింది.
రాగులు ఉండవు అనమాట. ఏం లేదు ఫ్రెండ్స్, కానీ రాగులు ఎట్ట ఎండాలంటే బాగా సాయంత్రం అయిన తర్వాత ఎండకాసి మీరు ఆ రాగులు కొద్దిగా నోట్లు వేసుకొని నవలేటప్పుడు పర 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 అని సౌండ్ రావాలన్నమాట. అట్లా వస్తే ఇంకా మీరు పిండి వేయించేసుకోవచ్చు, ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. ఒకవేళ కానీ పరపర లేకుండా మెత్తంగా నలిగిపోతుంది అనుకోండి, అప్పుడు ఆ పిండి ఎక్కువ కాలం నిల్వ ఉండదు, బూజు పట్టేస్తుంది, స్మెల్ వచ్చేస్తుంది.
డాడీ అమ్మ చెయ్యి
ఏడుంటుందని చెప్తున్నా బాబా.
కాదు నిజంగా ఇది పట్టుకుంది అంటుంది.
నేను నాకు నేను ఎందుకు చెబుతానంటే పక్షులని చూడు, రావులు ఎండేసి వచ్చేనా సూర్యుడులా మెల్లగా వెళ్ళి అని అంటున్నాడు. చూసి నేను దానిపైన పల్లసడిది క్లాత్ వేసి ఎండ తగిలేటట్టుగా చుట్టూరు రాళ్ళు పెట్టేసా. అంటే రాళ్ళు ఎందుకు క్లాత్ ఎందుకు వేసానంటే ఇటు పక్షులు తినకుండా ఉంటాయి, మళ్ళీ దుమ్ము గాలి పడుతుంది చూసావా, అవన్నీ పడకుండా ఉంటుంది.
గాలికి దుమ్ము ఎక్కుతుంది అనమాట. ఆ దుమ్ము పడకుండా ఉండడానికి పైన క్లాత్ ఇంకో క్లాత్ వేస్తుంది అనమాట.
బాగుంది
మీరు కూడా అట్లాగే వేసుకోండి, ఎందుకంటే పైన ఈ పరమట గాలి వస్తూ ఉంది. ఈ గాలికి ఏంటంటే మన ఇంటి దగ్గర అంతా మొత్తం ఇసుక కదా, దుమ్ము ఉంటుంది కదా, అది మన ఇంట్లోకి వచ్చేస్తుంది. అది మనం ఎంత ఆపాలని చూసినా కూడా ఆగదు, ఇంట్లోకి దుమ్ము వస్తూనే ఉంటుంది. ఇంకా రాగుల్లో పడడానికి వీలు లేకుండా ఉంటుంది, ఖచ్చితంగా పడుతుంది అనమాట. అందుకోసం పైన ఇంకొక చున్నీ తీసుకొని దానిపైన క్లాత్ కప్పేస్తుంది నిహారిక. సూర్యుడు అంటే ఎవరు అనుకుంటున్నారేమో, మా ఇంట్లో ఉన్న ఉడత, ఆయన సూర్యుడు అని పేరు పెట్టుకున్నాము. ఆయనకి డైలీ నిహారిక అన్నం ఏదైనా తినేదానికి ఆయన పెడతా ఉంటుంది.
డాడీ ఒకరోజు అమ్మ అన్నం పెట్టబోతే వాకిటి దాకా వచ్చి చూస్తున్నాడు ఇట్ట.
కాదు బాబా, లేట్ లేట్ అయింది. లేట్ అయ్యేసరికి ఆ రోజు లేట్గా వేసేవాడికి ఆ టయానికి ఆ నాపురాల కాడికి వచ్చి ఇటు అంటా ఉన్నాడు. వేస్తల్లో దోశ చేసుకున్నా ఏది చేసుకున్నా కానీ ఆడ దోశ చేసుకున్నప్పుడు దోశ పోసేసి సలార్ పెట్టేసి ముక్కలు చేసేసి ఒక ఆకులో పెట్టి ఆడ పెట్టేస్తాను, వచ్చి తీసుకొని వెళ్ళిపోతాడు ఆయన.
డాడీ పిలుస్తున్నారు డాడీ. డాడీ అమ్మని డాడీ అమ్మని పిలుస్తాయి డాడీ.
సూర్యుడు తింటాడు, పండ్లు వచ్చి తింటాయి, మళ్ళీ కాకులు వస్తాయి.
అమ్మని పిలిచి పిలిచింది అది అవి అరుస్తాయి చూడు అవి భాషలో అటు పిలిచింది అది.
అని వస్తుంటాయి.
కానీ చేతికి చేతిలోకి వస్తే ఎంత బాగుంటుంది ఉడతలో
మళ్ళీ ఒక ఉడత రాగా నాలుగు ఉడతలు వచ్చేసాడు చూస్తున్నాయి డాడీ.
పట్టుకోవచ్చు.
ఇటు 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 చూస్తున్నాయి, ఇంకా రాలేదు బయటికి.
మనలో పాజిటివ్ వైబ్రేషన్ ఉందా నెగిటివ్ వైబ్రేషన్ ఉందా అనేది చెప్పగలిగే ఏకైక జీవులు మూగజీవులే.
మనం చెప్పలేము మళ్ళీ.
నా అయితే రెండు గ్లాసులు అయిపోయాయి ఫ్రెండ్స్.
ఇదిగో ఒక గ్లాస్ పోస్తున్నా, తాగేసేయం కాదు.
నేనే తాగేది ఇంకా.
డాడీ
అది ఎట్లా అంటే మేము పాత వీడియోల్లో మన ఛానల్లో ఉంది ఫ్రెండ్స్, అది మీరు చూడగలిగితే చూడండి. కాలు కాకి బాగలేదన్నమాట. మేము అందరం ఒకసారి ఇదే ఇదే ప్లేస్లో కూర్చొని తింటున్నాము. ఆ రోజు వడ చేసావా? వడ చికెనా,
ఆహా, చికెన్ చికెన్ దోశ.
దోశ దోశ చికెన్.
దోశ చికెనా తింటా ఉన్నాము ఫ్రెండ్స్. తింటా ఉంటే మామూలుగా ఏవైనా సరే పక్షులు కానీ ఏమైనా మనం దగ్గరుంటే ఉండవు, ఎగిరి వెళ్ళిపోతాయి. అలాంటిది ఆ రోజు ఆ కాకి నేరుగా నడుచుకుంటూ వచ్చి మేము తింటున్న పల్లెం కాడ కూర్చొని నిలబడి మా మొహాసాలు చూస్తుంది అనమాట. చాలా ఆశ్చర్యం వేసింది. మీకు కావాలంటే చూడండి, మన పాత వీడియోస్లో ఉన్నాయి ఛానల్లో.
డాడీ నువ్వు వీడియో తీస్తా ఉన్నా డాడీ, అదేదో నల్లగా కనిపిస్తుంది డాడీ అన్న, దాన్ని గుడ్డ అనుకున్నా నేను, ఇంకా నల్లగా కనిపిస్తుంది.
నా దగ్గర అప్పుడు నేను ఇక్కడ కూర్చోన్నా, నా దగ్గరికి వచ్చింది ఇక్కడ ఎదురుగా భయం వేసేసింది నాకు.
కానీ మంచికో చెడుకో ఒక
ఏమో కొంతమంది రావద్దు రాకూడదు అని అంటారు. అట్లా ఏమో నేనైతే ఏం పట్టించుకోలేదు. నేరుగా వచ్చేసింది ఇంట్లోకి. నేరుగా వచ్చేసి పల్లెం దగ్గర కూర్చుని నిలబడి పల్లెం శైల నా వైపు చూస్తూ ఉంది. ఇట్లా కొద్దిగా చికెను దోసి పెట్టగానే తీసుకొని వెళ్ళిపోయింది. అది మంచికో చెడుకో పాపం దాని ఆకలి కోసం వచ్చిందో, దాని ఆకలి తీర్చాం చాలు.
డాడీ ఆ రోజంతా మన ఇంటి కాడే తిరుగుతుంది, ఇంటి చుట్టూరే తిరుగుతుంది.
అదే ఫ్రెండ్స్, ఒకవేళ మీకు ఏదన్నా దీని గురించి తెలుసుంటే చెప్పండి. ఆ రోజు మొత్తం మా ఇంట్లోనే ఉండింది అది, మేము కూడా తరం లేదు. రాముగాడిని కాదు కట్టేసినాం అప్పుడు. వాడు ఆవిడ అరుస్తానే ఉన్నాడు రాముగాడు అయితే.
అరుస్తున్నా.
మూడో గ్లాసు.
తాగవయ్యా.
ఇంకా ఒకటో క్లాసే అవ్వలేదు.
నేను ఒకటే గ్లాసు తాగుతుంది.
ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇదే ఫ్రెండ్స్ మన ఇంట్లో. ఈ రోజనే కాదు, ఈ రాగుల పిండి ఇచ్చిన కాడి నుంచి ఇంకా డైలీ మన ఇంట్లో రాగి పిండే.
నా మనసులో అదే ఉంది తెలుసా.
ఏంది
నువ్వు ఈరోజే మా బెరే బ్రేక్ఫాస్ట్ రాగిజావ అన్నావు కదా, రోజు మనం తాగేది అదే అనుకున్నాను నేను మనసులో. అది ఇప్పుడు బయట చెప్పావు. మా బట్టలు ఉతకాలి నువ్వు ఈరోజు, ఎందుకంటే అవి మురికి లేని గుడ్డలు, తక్కువ గుడ్డలు, ఎక్కువ లేవు.
నేను పాట నేర్చుకోవాలా,
స్నానానికి వెళ్ళి స్నానానికి వెళ్ళి వస్తా.
నేను ప్రాక్టీస్ అవ్వాలి.
చూసారా ఫ్రెండ్స్?
బట్టలు ఉతుకుతా ప్రాక్టీస్ చేసుకో.
అట్లా చేయకూడదు, ఫ్రీగా చేసుకోవాలి.
ఎందుకనే నువ్వు ఒక పాట పాడాలన్నా లేదు ఏదైనా ఒక పని ఎక్కువసేపు సాధన చేస్తే అది ఏ పని చేస్తూ కూడా నీకు ఇష్టమైన పనే కాబట్టి నువ్వు దాన్ని సాధన చేయొచ్చు.
ఫ్రెండ్స్ మీకు ఒకటి చెప్తాను, తనుజని కానీ చైతన్యాన్ని కానీ పని చేయండి అని రోజు నేను స్కూల్కి పోతారు కాబట్టి ఒత్తిడి చేయని వాళ్ళని ఆదివారం ఒక్కరోజు ఆడపిల్ల కాబట్టి నేర్చుకోమని చెప్తాను. కానీ తనుజ చెప్పిన మాట అయినట్లు అది అది కూడా చెప్తేనే చేస్తుంది పని, లేకపోతే చేయట్లేదు. ఎందుకంటే మీరన్నా చెప్పండి. ఒకవేళ నేను గది చెప్పానంటే అక్క ఏమన్నా అక్క పాపని అని అంటారు కదా, అదేందో మీరే చెప్పండి, ఆమెకు అర్థమైంది.
లేదు లేదు చేస్తలే కానీ చిన్నపిల్లలు కదా, ఆ మాత్రం మూర్ఖత్వం ఉంటుంది.
యా చైతన్య
మూర్ఖత్వం కూడా కాదు, మాట వినరన్నమాట.
మేము చిన్న పిల్లలం, అర్థం చేసుకో.
ఉండు ఉండు ఉండు, నీకన్నా చిన్నపిల్ల ఆ పల్ల చేసింది తెలుసు. బట్టలు నానబెట్టమన్నా సరిపేసి నానబెట్టింది.
చేయదు చేయదు. అయితే ఈరోజు చిమ్మాల్సింది ఆ పల్లా, చిమ్మాల్సింది ఆ పల్లా.
ఆమె చేసినప్పుడు ఈయన చేయదు, ఈయన చేసినప్పుడు ఆమె చేయదు.
ఎందుకు చిమ్మలేదు?
ఆ నువ్వు పెద్దదానివి, నువ్వు జిమ్మాలి.
నేను చిమ్మను.
ఆ కాదు బావా, నాకన్నా ముందు నీ ఎలా నాకు లేయాలనుకున్నా, ఒక్కరు లేటుగా లేసింది, ఆరు పదికి లేసా.
ఆ పది టైంలో ఆ చిమ్మాల్సిందే.
సరేలే పునుకోవచ్చులని లేపు పునుకున్నా.
నేను లేపిన దాకా లేలే.
ఇటు చూడు ఇటు చూడు ఒకసారి, నేను చెప్పని మర్చిపోతాను నేను మళ్ళీ. తనుజ లేసింది అదరా బెదరా. సరేలే వీళ్ళు కసు జిమ్మిద్ది కావాలని ఊరకట్ట కళ్ళు మూసుకుంటే కసు జిమ్మలా ఏం జిమ్మలా గమ్ము కూర్చొని ఉంది బయట వెళ్ళి. మళ్ళీ ఇంటికి పెద్ద బిడ్డ.
నువ్వు ఇంకా బయట చిమ్ముతున్నావు అనుకున్నాను కదరా నేను. చిమ్మలా నువ్వు కూడా?
చిమ్మల ఇంకోటి చిమ్మల.
మొఖాన్ని బొట్టు పెట్టుకోపో, పో బయట
పెద్ద
నేనప్పుడు తా- పిల్లలు వేసినాక అంత సౌండ్ వస్తుందని బయటకు వెళ్ళాను అంతే.
పెట్టుకోపో.
ఇవి ఆట ఆడుకుంటుంది, వంట చేసుకుంటాయి ఇవి చూడండి.
సండే కాబట్టి రాత్రి నేను ఆల్రెడీ వాళ్ళకి చెప్పాను అనమాట, రేపు ఫుల్ రెస్ట్ తీసుకుంటానని. అప్పుడు నిహారిక స్నానానికి వెళ్ళింది. నన్ను రేపు పొద్దున్నే లేబాకు నాన్న అనింది చైతన్య. ఎందుకంటే నేను లేయంగానే ముందు చిన్నగా చూకడిపోయి చిట్టి టెంకాయలు పొట్టి టెంకాయలు లీయమ్మ అంటుంటాను, పెద్ద టెంకాయలని చిన్న టెంకాయలని. అట్లా డిస్టర్బ్ చేస్తానని అనుకున్నారు వాళ్ళు, చేయలేదు. నిహారికని లేట్గా నేనే లేపాను అనమాట. ఏమో పడుకునే ఉంది, ఎందుకు పడుకోందిలే అని చెప్పి నేను కూడా గమ్ముగా ఉన్నాను. తెల్లారిపోతామని చెప్పేసి మళ్ళీ తట్టాను, తను లేచేసింది. మా ఇద్దరికంటే ముందు ఈ అమ్మాయి లేచేసింది, తర్వాత ఈమె లేచింది. అవును,
లేచి నేను ఫస్ట్ ఇటు కళ్ళు తెరిచి ఇటు చూసా, ఆడుంది లేచి.
అట్టా ఒక్కసారి లేసింది బావా తనుజ. పొద్దున్నే లేసేసి ఆదివారం రోజు పోనీలే మా మమ్మీకి రెస్ట్ ఇద్దామని మెల్లగా లేచి పిల్లి మాదిరిగా తలుపు తీసుకొని వంట తలుపు ఆ బయటికి వెళ్ళి కసువై జిమ్ముకొని కల్లాపై కొట్టేటప్పుడు నేను ఏంది ఈ పక్క సౌండ్ వస్తుంది, వాన వస్తుంది అని. కాదు వాన కాదు అది, నీళ్ళు పెడతా చెట్లకి.
ఈ పిల్ల నేను నేను మొన్న మొన్న నేను మా
నువ్వు కాదు,
నువ్వు కాదు, అక్క చేసింది గుర్తుంది నాకు.
నువ్వు కూడా ఒకసారి చేసా, నేను కూడా ఒకసారి చేసా.
అక్క నువ్వు ఇప్పుడు చేసా
ఏ చేసి ఉంటుందిలే.
ఉండు, నీళ్ళు
చిమ్మటం చిమ్మటం
చెమ్మటం కాదు, నేను నీళ్ళు కొట్టాను అమ్మ తెలియకుండా.
పెట్టావా
నీకేం
చెట్లకు
అవును,
తెలుసు?
కొట్టావా?
చేసింది చేసింది ఫ్రెండ్స్, పాపం మర్చిపోయి ఉంటుందిలే నిహారిక.
చేతుందంట తనుజ.
నేను కూడా చేసా.
అవునమ్మా చేసావు నువ్వు.
రెడీ. నేను ఒక మునక్కాయ చెట్టు బొప్పాకాయ
ఈ చెట్లు పెట్టమాకండి ఒక్కరు మీరు, మీరిద్దరు ఈ చెట్లకు మటుకు పెట్టమాకండి సరేనా?
మునక్కాయ చెట్టు బొప్పాసికాయ చెట్టు నాటాం కదా, మునక్కాయ చెట్టుకి ఇగుర్లు కాసింది.
ఇగుర్లు వస్తున్నాయా?
ఇంతంతయి.
చూసావా ఇగుర్లు వస్తున్నాయా?
నేను అసలు చూడలేదు బావా. నీళ్ళు వాటర్ పెట్టి చూడు, మీరు కొంప తీసి ఒక్కరు ఆ చెట్లు పెద్ద అయిన దాకా ఆ చెట్లకు నీళ్ళు పెట్టమాకండి, ఎందుకంటే డబ్బులు పోతారు.
ఇదిగో ఇక్కడ కనిపించింది రా.
పడిపోతాయి మళ్ళీ దారగా పట్టేసారంటే.
అప్పుడు ఇటు పక్క గోంగ గోంగూర అంటున్నా, ఏదో చెట్లు వేసారు. వేసినప్పుడు అమ్మ అమ్మ పడుకుంటాను అలా సండే. నేను బయటికి వెళ్ళి త- చిన్నగా తలుపు తీసుకొని, నాకు తాళం తెలియదు ఆడుందో, అందుకే తలుపు తీసుకొని ఆ తాళం తీసి దానికి తీసి
తాళం తెలియకుండా
సార్ చెప్పని తన్నే కన్ఫ్యూజ్ చేయబాకు, చెప్పమా.
తీసినాక బయటికి వెళ్ళి చిమ్మేసి వచ్చాను. పైపు మెలుగు పడింది. మళ్ళీ దాన్ని తీసేసి పక్కకు వచ్చా. ఒకటి
చూసారా, మీరు తను చెప్పిన దానికన్నా ఒక చప్పట్లు కొట్టి ఒక కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, ఒక లైక్ కొట్టండి వీడియోకి.
Super super, very good very good. సరేనా?
చేయాలి, ఇంట్లో పని చేయాలి సరేనా అమ్మకే.
ఈయనే రెస్ట్ చేసుకోమని చెప్పి ముందుగానే అంటే
లేదంటే రాత్రి వీళ్ళు ముందుగా లేలేదు కానీ నేను కూడా లేపలే వాళ్ళని. వాళ్ళు చెప్పినట్టు అసలు మేము టచ్ చేశానమ్మా నేను.
ఏమో నీ మాటినోళ్ళు లేయలేదంట, తెలుసా నీకు అది?
కాదు కాదు, మాకెప్పుడు పొద్దున్నే లేగస్తున్నా కాబట్టి ఆ రోజు
లేచి వెళ్ళి బయట కూర్చున్నారు అంట వాళ్ళు.
ఏందమ్మా?
సండే ఒక్కరోజు వదిలేసేయండి అన్నారు.
మెలకు వచ్చింది.
ఆహా, ఎప్పుడు పొద్దున్నే లేస్తున్నావు నువ్వు?
లేవట్లా?
మనం లేపితే లేస్తున్నారులే, వాళ్ళకి లేపటంలో.
చూడు అది చూడు బాబా ఎటు చదువుతుందో, అన్ని అబద్ధాలే ఫ్రెండ్స్.
అయితే ఈరోజు మీరు లేవలేదు, లేవకుండా లేచాను చూడండి.
చదువుకునే పిల్లకాయలు ఎవరో స్కూల్కి వెళ్ళేది ఎవరో తెలీదా? ఏ టైంకి లేయాలో చెప్పు.
ఆ ఈ
అది కూడా లేట్ అయితే ఎవరిని కొడతారు? మమ్మల్ని కొడతారు, మిమ్మల్ని కొడతారా?
మిమ్మల్ని
మమ్మల్ని ఎందుకు కొడతారు? మేము బ్యాగులు తెచ్చుకుంటే వెళ్తుంటాం స్కూల్కి.
మిమ్మల్ని నిన్ను
ఎవరిని కొడతారమ్మా లేట్ అయితే? అక్కని కొడతారు కదా, నిన్ను కొట్టరు.
నిన్నే నిన్నే
చూడు,
మిగిలిందా జావా?
ఇంకో గ్లాస్ తాగాల
దాని ఫ్రెండ్స్, దీని నిండా కాసింది నిహారిక. నిండా అంటే నిండా కాదు, సగానికి.
ఇది గడికి.
మేము నలుగురు తాగి మిగిలినామన్నమాట.
ఇంకా నేను ఇంకో గ్లాస్ తాగాలి బావా.
ఇది అయిన తర్వాత
మరి అన్యాయంగా ఉంది చూడండి ఫ్రెండ్స్, అసలు అది తీసేసాను నన్ను లెక్కలన్నీ తీసేసి.
మిగిలిందన్నానా లేకపోతే మేము తాగేస్తామని చెప్పాము ఫ్రెండ్స్.
కాదు మిగిలింది అన్నామంటే ఏంది, నేను తాగిన తర్వాత చూసి అప్పుడు మిగిలింది అనాల.
సరే, తనకి మిగిలింది ఇంకా.
అది కూడా తనకు కాదు, ఈమెకి మిగిలి ఉంటుంది. మిగిలింది నువ్వే తేడాగా తాగావు, బాగా తాగాలి.
ఏందిరా
అట్టు చూడ మాకు, అటు చూడ మాకు తలనొప్పి వచ్చింది
బాగున్నాయిరా.
చేతు జాగ్రత్త పెట్టుకో చేతు.
బావా. మిగిలిన జాబ్ ఈ పిల్ల తాగాల, ఎందుకంటే లెక్కల్లో తేడా వచ్చేసింది మళ్ళీ.
ఏం కాదులమ్మా, బంగారం పోయినట్టు.
ఏమే రొయ్యలు వంద రూపాయలు ఇస్తే తీసుకుంటాను, గోంగూరలు ఇస్తే చేసుకుందాం బాగుంటుంది అంటే
రొయ్యలు అయ్యి రొయ్యలు రాలేదేమో రాలే.
రాలా?
మన మనం ఒకటి ఆలోచించు, మనం ఎదురు చూసేటప్పుడు చేపలు రావు, రొయ్యలు రావు, పీతలు రావు, ఎండు చేపలు రావు, ఏ చేపలు రావు. అదే మనం ఎదురు చూడకుండా ఆ రోజు శనివారం అయి ఉంటే తుక్కు తుక్కుగా వచ్చి తిరుగుతూనే ఉంటాయి.
అది వరకు వాస్తవం, అది మటు కరెక్టే ఫ్రెండ్స్.
ఆ రోజు శనివారం అయిపోయింది. అయితే వీడప్పుడు ఒక ఆమె చేపలు ఆమె వచ్చింది, అమ్మ తీసుకుంటావా అమ్మ తీసుకుంటావా అని చాలా రోజులు అడిగాను పాపం.
నిన్న కూడా నిన్న కూడా అడిగినట్టు ఆమె. కానీ కానీ తాగేసి.